విశాఖ జిల్లా గాజువాకలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద ప్రతిరోజు జరిగే నిత్యాన్నదాన కార్యక్రమం మూడవ వసంతంలోకి అడుగుపెట్టింది. కేసరపు శ్రీను, రమేష్, సతీష్, నంబూరి జగన్నాథం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి పాల్గొని అన్నదానం ప్రారంభించారు. అన్ని దానాలలో అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చడం దేవుని సేవతో సమానమని అన్నారు. 3 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా అన్నదానం చేయడం హర్షించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తి రెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం స్టార్ట్ చేసి సుమారుగా 3 సంవత్సరాలు పూర్తి అయిపోయి 4వ సంవత్సరంలోకి ఇదే రోజు అడుగుపెట్టాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది.
సంఘం తరఫున మరి నిత్యం అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ 3 సంవత్సరాలు కూడా పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఆపకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళు ఏమున్నా సరే కంటిన్యూ చేస్తున్నారంటే చాలా ఆనందం. మరి ఇలాగే ఆ కన్యకా పరమేశ్వరి తల్లి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని, వాళ్ళు ఏది చేసినా సరే ఆ తల్లి యొక్క కరుణా కటాక్షం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ,
ఆర్యవైశ్య సంఘానికి ఎవరి వరకు కాదంటారు. నాకు తెలిసినంత వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఆర్యవైశ్యులు పెట్టిన కార్యక్రమానికి సంపూర్ణటువంటి సహకారం అందించినటువంటి ఏమైనా ఉంటే అది ఆర్యవైశ్యులు అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఆర్యవైశ్యులు ఏది చేసినప్పుడు కూడా ఆశించరు అన్నటువంటి అభిప్రాయం ఉంది. వాళ్ళు ఏది చేసినా కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో కన్యకా పరమేశ్వర అమ్మవారి తాలూకా కార్యక్రమాల్లో భాగంగా ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా నిత్యాన్నదానం కాదు, పేదవాడికి అండగా నిలబడతారనే అభిప్రాయం ఉంది.
రేపటి నుంచి మళ్ళీ 200 మంది చేస్తూ ఉంటున్నారు. ఇది చాలా దిగ్విజయంగా మరింత అభివృద్ధి చెంది వాళ్ళ షెల్టర్ కూడా నిర్మాణం చేసుకుని ఈ గాజువాకలోనే ఆర్యవైశ్య సత్రంగా ఏర్పడి మరి మంచి భవిష్యత్తులో ఆర్యవైశ్య సత్రం అంటే ప్రతి ఒక్కరికి ఒక షెల్టరు, ఫుడ్డు ప్రతి పేదవాడికి దొరుకుతుంది అనేటటువంటి మంచి పేరు ప్రతిష్టలతో నడిపించాలని చెప్పేసి ఆ వాసవి మాత్రం కోరుకుంటూ.
ఆలయం పరిసర ప్రాంతాల్లో మరి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘం వారి ద్వారా 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని 4వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యేలు తిరుమతి రెడ్డి గారు, చింతలపూడి వెంకటరామయ్య గారు, మీరు ఏ కార్యక్రమం చేసినా మీ సొంత నిధులతోనే చేస్తారు. అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. మీ సంపాదనలో కొంత శాతం కేటాయించుకొని పేదవారికి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం, అది కంటిన్యూ 3 ఇయర్స్ బట్టి చేసి 4వ సంవత్సరంలో అడుగు పెట్టడం ఆ కన్యకా పరమేశ్వర ఆశీస్సులతో సక్సెస్ఫుల్గా చేశారు. భవిష్యత్తులో కూడా దీన్ని 200 పెంచినందుకు కూడా మరి ఆ మాత ఆశీస్సులు ఉండబట్టే మీరందరూ కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు అనుకుంటున్నాను. అలాగే కేసర్పు కిరణ్ బర్త్డే సందర్భంగా కూడా ఈ మూడో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈనాడు అయినటువంటి ఖర్చు అంతా కూడా కిరణ్ తరపున వాళ్ళ శరత్ గారు భరాయించి కోడలు పుట్టినరోజు కూడా మరి ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియపరచుకుంటూ ఆ కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఉండాలని, మంచి కార్యక్రమం చేసిన దానికి ప్రతి దానికి కూడా దేవుడు మాత ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని, అలా ఉండాలని, మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని తెలియపరచు.